Hello friends, welcome to our channel. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ కలిసి చాలా సంతోషంగా హోలీ ఆడుతూ ఉంటారు. కానీ అప్పుడే నాగవల్లి ఎంట్రీ ఇస్తుంది. తనతో పాటు తన రౌడీలను కూడా తీసుకుని వస్తుంది. ఇక వాళ్ళు కూడా హోలీ ఆడుతూ ఉంటారు. ఇక నాగవల్లి కావేరిని చంపడానికి ఆ రౌడీలని పురమాయిస్తుంది. ఇక అందరూ కలిసి చాలా సంతోషంగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సత్యం, రాజు ఇద్దరు కూడా కావేరి డ్యాన్స్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కావేరి మాత్రం నేను అలసిపోయాను బ్రో, కొంచెం నీళ్లు తాగి వస్తాను అంటూ పక్కకైతే వెళ్ళిపోతుంది. అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే రౌడీలు మాత్రం కావేరి వెనుక వెళ్ళిపోతారు. ఇక కావేరి వాటర్ తాగుతూ ఉంటే ఒక రౌడీ వెనక నుండి కావేరిని కత్తితో పొడవాలని చూస్తాడు. ఇక మన హీరోస్ ఎంట్రీ ఇస్తారు. అదేనండి ఏసీపీ విజయ్, రాజు ముందుకైతే వస్తారు. ఇక ఏసీపీ విజయ్ ఆ రౌడీ మెడ పట్టుకుంటే రాజు పొడవకుండా ఆ కత్తిని పట్టుకుంటాడు. ఆ క్షణంలో ఏం జరుగుతుందో ఎవ్వరికి కూడా అర్థం కాదు. కావేరి మాత్రం చాలా భయపడిపోతుంది. ఇక చిన్ని కూడా చాలా భయపడిపోతుంది. ఒకవైపు రాజు చేతి నుండి రక్తం వస్తూ ఉంటుంది. ఇక కావేరిని నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి టీచర్ గారు అని పక్కకైతే పంపిస్తాడు రాజు. ఇక చిన్ని, సత్యం కావేరికి ఏం జరిగిందోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సత్యం, రాజు, విజయ్ ముగ్గురు కలిసి ఆ రౌడీలని చితక బాదుతారు. ఇక నాగవల్లి ఇదంతా చూస్తూ చాలా భయపడిపోతుంది. ఎందుకంటే తను దొరికిపోతానేమో అని అనుకుంటుంది కాబట్టి. ఇక త్రిమూర్తుల్లాగా ముగ్గురు కలిసి ఆ రౌడీలను కొట్టేసరికి ఆ రౌడీలు పారిపోతారు. ఇక రౌడీలు పారిపోయిన తర్వాత విజయ్, ఈ ఏరియాలో మీకేమైనా గొడవలున్నాయా మేడం అని కావేరిని అయితే అడుగుతాడు. ఇక లేవని చెప్తుంది కావేరి. అప్పుడు విజయ్, గొడవలు లేకపోతే మరి మీ మీద ఇలా అటెంప్ట్ మర్డర్ ఎవరు చేయాలని చూస్తారు అని తనైతే అడుగుతాడు. ఇక అప్పుడు రాజు మాత్రం టీచర్ గారికి తెలియకుండానే ఈ ఏరియాలో ఎవరు శత్రువులు ఉండే ఉంటారు అంటూ కవర్ చేస్తాడు. ఇక కావేరి అంతే అయి ఉంటుంది అంటూ తనైతే చెప్తుంది. ఇక రాజు మాత్రం చేతి నుండి రక్తం వస్తూ ఉంటే అప్పుడు హాఫ్ టికెట్ రాజన్న మీ చేతి నుండి రక్తం వస్తుంది అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక చిన్ని కూడా రాజు చేతి నుండి వస్తున్న రక్తాన్ని చూసి చాలా టెన్షన్ పడుతుంది. ఇక బ్లడ్ పోకూడదని ఒక క్లాత్ని తీసుకొచ్చి రాజు చేతికి కట్టు కడుతుంది. ఇక తర్వాత చందు, ఏంటి టీచర్ అంత కష్టపడి ఆ రౌడీలతో ఫైట్ చేసిన రాజంకుల్ మిమ్మల్ని కాపాడారు కదా, కనీసం thanks కూడా చెప్పలేదేంటి అంటాడు. ఇక కావేరి రాజుకి thanks చెప్తుంది. అప్పుడు రాజు, నా ఒక్కడికి కాదు ఈసారి కూడా thanks చెప్పాలి అంటాడు. ఇక thanks చెప్తుంది విజయ్కి కూడా. ఇక చందు, రౌడీలైతే పారిపోయారు, టీచర్ గారు కూడా సేఫ్గా ఉన్నారు కాబట్టి ఇక ఉట్టి కొడదాం అంటూ చిన్నికైతే అడుగుతాడు. ఇక చిన్ని మాత్రం నా మూడు బాగాలేదు, టీచర్ అమ్మకి అలా జరిగినందుకు నాకు ఏదోలో ఉంది అంటుంది. ఇక సరళ, చిన్న చిన్న వాటికి ఇలాగైతే రేపు పెద్ద పెద్ద సమస్యలు వస్తే ఏం చేస్తావు అంటుంది. ఇక చిన్ని, ఇది చిన్న సమస్య కాదు అత్తయ్య, టీచర్ మా ప్రాణాలకు సంబంధించిన సమస్య అంటుంది. ఇక కావేరి, నేను బాగానే ఉన్నాను చిన్ని అని చెప్పిన కూడా చిన్ని వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక సత్యం చెప్తే వింటుందని రాజు చందు చెప్తారు. ఇక సత్యం, కావేరి ఇద్దరు కలిసి చిన్నిని ఉట్టి కొట్టడానికి రమ్మని చెప్తారు. కానీ చిన్ని మాత్రం రానని చెప్తుంది.
టీచర్ అమ్మపై ఎవరు ఎటువైపు నుండి అటాక్ చేస్తారో ఏంటోనని భయపడుతుంది. ఇక సత్యం, నువ్వు రాకపోతే నువ్విచ్చిన మాట నిలబెట్టుకోలేనట్టే. అదేనమ్మా, ఉట్టి కొడితే గెలిచిన వాళ్ళకి పదివేల నూట పదహారు రూపాయలు ఇస్తానని ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు కదా, మరి నువ్వు ఆ గుడి వాచ్మెన్ కూతురికి బుక్స్ కొనిస్తానని మాటిచ్చావు కదా, ఇప్పుడు నువ్వు రాకపోతే మాట తప్పినట్టు అవుతుంది కదా, మా చిన్ని మాట తప్పదు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అని చిన్నినైతే బుజ్జగిస్తాడు. ఇక చిన్ని అయితే ఒప్పుకుంటుంది. ఇక అందరు కలిసి చాలా సంతోషంగా ఒకరిని మించి ఒకరు ఉట్టి కొడుతూ ఉంటారు. ఇక కావేరి కూడా కొడుతూ ఉంటే రాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అందరూ ఉట్టి కొట్టాక చందు రాజుని కూడా ఉట్టి కొట్టమని చెప్తాడు. కానీ రాజు వద్దనే చెప్తాడు. అప్పుడు చందు, అంకుల్ మీరు ఇంత కష్టపడి ఉట్టి కట్టారు, మీరు ఖచ్చితంగా ఉట్టి కొట్టాల్సిందే అంటాడు. ఇక రాజు కూడా ఉట్టి కొడతాడు. చివరిగా చిన్ని కొడుతుంది. కానీ చిన్నికి మాత్రం ఉట్టి అందదు. ఇక అమ్మ నాన్నలుగా కావేరి రాజు ఇద్దరు కలిసి చిన్నిని ఎత్తుకుంటారు. ఇక ఉట్టి కొట్టేలా చేస్తారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కానీ ముఖ్యంగా చిన్ని చాలా సంతోషపడుతుంది. దేవుడు మమ్మల్ని కలిపాడు అనుకుంటుంది. ఇక తర్వాత ప్రైజ్ మనీ మాత్రం పూజారి ఇస్తే మామయ్యతో ఇప్పించమంటుంది చిన్ని. ఇక సత్యం ఆ డబ్బులు చిన్నికైతే ఇస్తాడు. చిన్ని ఆ డబ్బులు పూజారి చేతికి ఇచ్చి, ఈ డబ్బులు గుడి వాచ్మెన్కి ఇవ్వండి, తన కూతురికి బుక్స్ కొనివ్వమని చెప్పండి అంటుంది. పూజారి చాలా సంతోషపడతాడు. ఇక చిన్ని పూజారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత విజయ్ వెళ్లే ముందు గౌతమ్ విజయ్కి కాల్ చేశాడు. అరగంట క్రితమే డెహ్రాడూన్కి వచ్చానని చెప్తాడు. ఇక విజయ్, నేను రిసీవ్ చేసుకున్న అతనికి అన్ని డీటెయిల్స్ చెప్పావా, కావేరికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఎక్కడెక్కడ ఎంక్వైరీ చేయాలో అతనికి చెప్పావా అంటాడు. ఇక గౌతమ్ చెప్పానని చెప్తాడు. ఇక ఈ ఆపరేషన్ చాలా సీక్రెట్గా జరగాలని తనకైతే చెప్తాడు. అప్పుడే అక్కడికి చిన్ని వస్తుంది. ఇంకా వెళ్ళలేదా విజు అంటుంది. ఇక విజయ్ మాత్రం ఒక రకంగా చెప్పాలంటే వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళక తప్పదు కదా, ముఖ్యంగా నేను వదిలిపెట్టి వెళ్ళాలి అంటే ఏదోలా ఉంది చిన్ని, అంతలా దగ్గర అయిపోయావు అంటాడు. ఇక తన కూతురికి ఇష్టమైన బొమ్మను తెచ్చి, చిన్ని ఈ బొమ్మతో నాకు చాలా స్వీట్ మెమొరీస్ ఉన్నాయి చిన్ని, నాకెంతో ఇష్టమైన ఈ బొమ్మని నాకెంతో ఇష్టమైన నీకు హోలీ గిఫ్ట్గా ఇస్తున్నాను అంటాడు. ఇక చిన్ని షాక్ అయిపోతుంది. ఇక చిన్నికి ఆ బొమ్మను ఇవ్వగానే ఆ బొమ్మ తీసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చిన్ని. ఇక చిన్ని వెళ్తూ ఉంటే విజయ్ మాత్రం పీటీ టీచర్ని కూడా పిలవమని చెప్తాడు. ఇక చిన్ని వచ్చి కావేరికి చెప్పగానే కావేరి చాలా టెన్షన్ పడుతుంది. ఇక కావేరి విజయ్ దగ్గరికి అయితే వస్తుంది. నాతో మీరు ఏదో మాట్లాడాలి అన్నారట అంటుంది. ఇక విజయ్ చెప్తే మీరు ఫీల్ అవ్వరు కదా అంటాడు. కావేరి మాత్రం నేను ఫీల్ అవుతానో లేదో మీకెందుకని చెప్పండి అంటుంది. మరి ఏసీపీ విజయ్ కావేరితో ఏం చెప్పాలి అనుకుంటున్నాడు అనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.